తాటకి సుబాహు మారీచుల శాప వృత్తాంతం. ఒకప్పుడు సుకేతుడనే శక్తిశాలి అయిన ఒక యక్షుడు ఉండేవాడు. అతడు తీవ్రమైన తపస్సులాచరించి బ్రహ్మదేవుని అనుగ్రహాన్ని పొందాడు. సంతానం లేనందున సుకేతుడు ఒక కుమారుణ్ణి కోరుకున్నాడు. అయితే బ్రహ్మదేవుడు అతనికి ఎంతో శక్తివంతురాలైన ఒక కుమార్తెను ప్రసాదించాడు. ఆ అందాల బాలికకు అతను తాటక అనే పేరు పెట్టుకున్నాడు. ఆమె యుక్త వయస్కురాలైంది. పిమ్మట జంభుని కుమారుడైన సుందరుడికిచ్చి వివాహం చేశాడు. అనంతకాలంలో అగస్త్యుని శాపంతో సుందుడు మరణించాడు. అందుకు ప్రతీకారంగా తాటక, ఆమె కుమారుడు మారీచుడు ఆ ఋషిని మింగాలని ఆయన మీదకు లంఘించారు. అగస్త్యుడు తక్షణమే ఆ తల్లి కొడుకులకు నరమాంస భక్షకులై రాక్షసులుగా మారిపోమని శపించాడు. దానితో అందమైన తాటక కాస్త భయంకర రూపం గల రాక్షసిగా మారిపోయింది. అగస్త్య మహర్షి ఈ ప్రాంతంలో తపస్సు చేసుకుంటూ ఉండేవాడు కనుక తాటక పంతంగా అక్కడే అరాచకాలు సృష్టించడం పనిగా పెట్టుకుంది. ఆ తాటక నిలువెల్లా దుష్టురాలని తెలుసుకో రామా. కనుక ఆడదానిని చంపుతున్నాననే ఆ అనుమానాల్ని పక్కన పెట్టు. పూర్వం విరోచనుని కుమార్తె భూమిని అల్లకల్లోలం చేయగోరుచున్నప్పుడు ఆమెను ఇంద్రుడు ఎలా చంపాడో గుర్తు తెచ్చుకో. అలాగే భృగుముని యొక్క పత్ని ఇంద్రుణ్ణి చంపదలుచుకున్నప్పుడు ఆమెను విష్ణుమూర్తి చంపాడు కదా. కనుక సందేహం వీడి వదిలిపెట్టి నా ఆజ్ఞను పాటించవలసింది. అలా విశ్వామిత్రుడు చెప్పగానే రాముడు తాటక వధ చేశాడు. శక్తిని మంచి కోసమే వినియోగించాలి. అధిక బలం ఉంటే అది ధర్మానికి తోడుగా ఉపయోగిస్తేనే మహిమ. లేకపోతే అది శాపంగా మారి జీవితాన్ని నాశనం చేస్తుంది. ఈ కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇట్లు మీ శ్రేయోభిలాషి Kiran Mayee పేరి.